హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈ రోజున మా చేలో కలుపు మందు కొట్టడానికైతే వచ్చాము ఇద్దరం కలిసి. బాగా వర్షాలు పడటం వల్ల బాగా తుక్కు అయితే బాగా వచ్చేసింది అనమాట తోట అంతా కూడా. ఇప్పుడు ఆ తుక్కులో గింజలు ఏరటం అనేది చాలా కష్టం ఇప్పుడు. అందుకనే కలుపు మందు కూడా కొట్టుకుంటే తోట అనేది అడవిలాగా అవ్వకుండా ఉండిద్ది అనమాట. అందుకోసం అయితే మా ఆయన గారు అయితే కలుపు మందు కొడదామని చెప్పి చేలోకి వచ్చాము ఇద్దరం కలిసి. చూడండి, కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి. చూడండి, మా చేను అయితే చూపిస్తున్నాను ఎంత తుక్కుగా చూడండి ఎలాగుందో. ఇదంతా కూడా కలుపు మందు కొట్టిన తర్వాత మాడిపోయిద్ది అనమాట. మనం ఇలా క్లీన్ చేసుకోకపోతే తోట అనేది అడవిలాగా అయిపోయిద్ది. చూడండి, ఇప్పుడు ఇంత తుక్కులో గింజలు అనేది ఏరాలి. గింజలు అయితే వెనక సిరి గింజల్లాగా పడుతున్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఆ గింజలు కూడా ఆ తుక్కులోనే ఏరాలండి. చూడండి, ఇప్పుడైతే మా చేను పక్కన పామాయిల్ తోటలో అయితే నీళ్ళు ఆడుతున్నాయి అనమాట. డిప్పులు ఆడుతున్నాయి కదా, అందులోనే డ్రమ్ము పెట్టి మేము అక్కడి నుంచి నీళ్ళు అయితే మోసుకుంటాం. మా చేలో అయితే అంత సౌకర్యం లేదనమాట, నీళ్ళు వచ్చే సౌకర్యం. ఇప్పుడైతే ప్రస్తుతానికి మోటార్ అయితే పాడైపోయింది, అందుకోసం అయితే అట్లా పక్క చేలో నుంచి నీళ్ళు పట్టుకొని మందు కొట్టుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే ఇక చొక్కా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆ తుక్కులో బాగా దోమలు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, సేఫ్టీ కోసం చొక్కా అయితే వేసుకుంటున్నాను. ఇక మా ఆయనగారు అయితే అన్నారు, నువ్వైతే గింజలేరు, నేను కలుపు మందు కొడతానని చెప్పి అన్నారనమాట. ఇద్దరం చెరో పని చేసుకుంటే త్వరగా అయిపోద్ది, ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెరో పని అయితే స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే మొదలు పెట్టేసాము. ఇప్పుడు ముందు ఇవన్నీ కూడా డ్రమ్ములో నీళ్లు కలిపేసేసి మా ఆయనగారు అయితే కొట్టడానికి రెడీ అయిపోయారు. చూడండి, తుక్కు మొక్కల మధ్యన తుక్కు చూడు తుక్కు చూడండి ఎలాగుందో. ఇలా ఉంటే మొక్క అనేది ఎదగటం చాలా కష్టం అయిపోయింది అనమాట. తుక్కు అనేది నీట్గా లేకుండా చేసుకుంటే పాదులు చేసుకొని మొక్కకి ముందేసుకునే అవకాశం ఉండిద్ది. అందుకోసమని మేమైతే కలుపు మందు అయితే కొడుతున్నాము. ఇప్పుడు లేదంటే ఇలాగే వదిలేస్తే గేదెలని కానీ ఇంత కూడా తోట అంతా పాడు చేసేస్తాయి.
చూడండి, ఆ గడ్డిలోనే గింజలు కూడా పడిపోయినాయి. ఇప్పుడు అవి చాలా కష్టపడైతే ఏరాలి, త్వరగా కనిపించవు కదా, పచ్చగా ఉంది తోట అంతా కూడా. ఆ పచ్చదనంలో గింజలు అనేది కనపడదు. చాలా జాగ్రత్తగా అయితే ఏరుకుంటున్నాం మేమైతే ఈ రోజున.
ఉన్నాయి.
చూడండి, ఈ పచ్చని గడ్డిలోనే గింజలు కూడా పడిపోయినాయి అనమాట. ఇవన్నీ కూడా నీట్గా ఏరాలి నేను ఇప్పుడైతే. ఇక మా ఆయనగారు అయితే మందు నీళ్ళు పోసుకుంటాకి బింది కూడా మేము కావాల్సిన సామాను ఇక్కడే పెట్టుకుంటాం కాబట్టి అవన్నీ కూడా తీసుకొచ్చి ఒక చోట పెట్టుకుంటానికి వెళ్తున్నారు.
మందు కొట్టే కారణా?
చూడండి, మందు నీళ్ళు అయితే కలుపుతున్నారు ఇప్పుడే.
ఏం పిల్లలు ఇక్కడ కొత్త నేను స్నానం చేయాలి, ముందుండేమో.
ముందుగా ఒక బిందు నీళ్ళు అయితే తీసుకుని ఆ బిందులోకి ఈ మందు అనేది అందులో కలిపేసిన తర్వాత ఆ డ్రమ్ములో అనేది తిరగ కొడతారు. మొత్తానికైతే మాకు ఈ రోజున ఈ పని అయితే సరిపోయిందండి. ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి కూడా చేనంతా కూడా ఇట్లా తుక్కు వచ్చేసింది. కలుపు మందు కొట్టాలని ముందు చేలో పని అయితే కానీ ఏ పని అయినా చేసుకుంటాం అనేది కుదరదు. ఊరు నుంచి రాగానే ముందైతే ఈ పని స్టార్ట్ చేసేసాము. ఇక మా ఆయనగారు అయితే మొదలు పెట్టారండి. ముందైతే స్టార్ట్ చేసేసారు. ఇక ఆయన అయితే కలుపు మందు కొట్టుకుంటారు, నేనైతే గింజలు ఏరాలని చెప్పి నేనైతే చెట్ల కిందకైతే వెళ్ళిపోయాను అనమాట. చెరువు పని అయితే చేసుకున్నాము.
ముందు ఆ చెట్టు దగ్గరే కొడుతున్నావా?
ఇక నేనైతే గింజలు ఏరతాకైతే వెళ్ళిపోయానండి. ఇప్పుడు చెట్టు కింద పడ్డ గింజలన్నీ కూడా శుభ్రంగా ఏరాలి. చూడండి, ప్రస్తుతానికి గడ్డి లేని చోట అయితే కనిపిస్తున్నాయి కానీ గడ్డిలో పడిపోయినవి అయితే కనపడవు. చెయ్యి పెట్టి జాగ్రత్తగా చూసుకొని ఏరాలన్నమాట. ఇంత గడ్డిలో పాములు కానీ ఇలా కూడా కొన్ని ఉంటాయి, జాగ్రత్తగా చూసుకొని ఏరాలి.
గడ్డి లేని చోట అయితే చక్కగా కనపడుతున్నాయి, ఏరటానికి ఈజీగా ఉండేది. గడ్డి ఉన్న చోట అయితే ఇబ్బందిగా ఉండేది అనమాట. అయినా కూడా తప్పదు కాబట్టి చెట్టు గింజలు అనేది శుభ్రంగా ఏరటానికి అయితే నేను మొదలుపెట్టాను. చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ చేశాను అనమాట. చాలా వాటికి ఏరేసాను గింజలు అనేది. గింజలన్నీ కూడా కాయలన్నీ ఒకసాట గుట్టపోసి ఇప్పుడు వేరు చేస్తున్నాను అనమాట. గింజలన్నీ కూడా సపరేట్గా తీసేస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా ఏరి ఒకసాట పోసుకొని అక్కడ కూర్చొని అవన్నీ కూడా గింజలు ఒలిసేసుకొని ఒక చంచులో అయితే జాగ్రత్త చేసుకుంటున్నాను అనమాట నేను. మా ఆయన గారు అయితే చాలా వాటికి కలుపు మందు కొడతాం అయితే అయిపోవచ్చింది, త్వరగా కొట్టేసి ఇంటికి వెళ్ళిపోదామని రెడీ అయ్యాం. మేమైతే పొద్దున్నే టిఫిన్ చేసి వచ్చామన్నమాట. భోజనం టయానికి అయితే కంప్లీట్గా పని అంతా ముగించుకొని వెళ్ళిపోదామని చెప్పి త్వర త్వరగా చేస్తున్నాము. చూడండి, ఎంతో కష్టపడి ఎడితే కానీ ఒక పది కేజీలు దొరికినాయి ఈ గింజలు అయితే. ఇప్పుడు వర్షాలు పడే టైంలో అయితే గింజల రేటు కూడా చాలా వరకు తగ్గిపోయింది. మొత్తానికైతే ఏరటం అయిపోయిందండి. కలుపు మందు కొట్టేసాం, అన్నీ కూడా సర్దుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము.
ఇది తగిలించుకో. ఎదరా వెనకమాల తగిలించుకో.
ఈ సామానం అన్నీ కూడా బండి మీద సర్దుకొని బయలుదేరిపోయాం అనమాట. నాకు ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. నేను ఏ పని చేస్తున్నా కూడా మీకు వీలున్నంత వరకు కూడా వీడియో పెడుతున్నాను. ఓకేనండి, నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి మరీ మరీ మరొకసారి thanks చెప్తున్నాను. వీడియోలకి అలాగే సపోర్ట్ చేయండి నాకు కూడా. మళ్ళీ వీడియోలో కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.